Hi, good morning to all. అందరికీ నమస్కారం.
డ్రైనేజ్
నేను సురేష్, మీ badvel pillodu. గౌరవ కడప జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు బద్వేల్ నియోజకవర్గంలో గత నాలుగు రోజుల నుంచి ఏకధాటిగా వర్ష వర్షాలు కురుస్తున్నటువంటి నేపథ్యంలో ఇవాల్టి రోజున గౌరవ badvel division R D O చంద్రమోహన్ sir గారు ఇక్కడ మహమ్మద్ కాలనీ, ఎన్జిఓ కాలనీ ఆయన పర్యవేక్షించ పర్యవేక్షించడం అయితే జరుగుతుంది. స్థానిక తహసీల్దార్తో కలిసి సార్ మనతో ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్, ఇవాళ రోజున మీరు ఇక్కడ ఈ యొక్క మహమ్మద్ కాలనీ, ఎన్జిఓ కాలనీ పర్యవేక్షించారు కదా, ఇక్కడ ఏ సమస్యలు గుర్తించారు? ఈ యొక్క సమస్యలపై
సో ఇక్కడ ముఖ్యంగా కొంచెం వర్షం రాగానే మొత్తం వాటర్ అన్ని కూడా ఇళ్ళలోకి రావడం, రోడ్డు మీదకి రావడం ఇలా జరుగుతుంది. సో ఇంత మునుపు ఎక్కడా కూడా డ్రైనేజీ ఏర్పాటు చేసిన పరిస్థితి లేదు. చిన్న వర్షం వస్తే, అంటే ఇప్పుడు మనకు కొంత ఎక్కువ వచ్చింది కాబట్టి ఏ, ప్రభావం ఎక్కువ కనిపిస్తుంది. సో ఇక్కడ ఏదైతే ఉందో మనకు ఆల్రెడీ లేఅవుట్స్లో అన్నీ కూడా కొన్ని కట్టారు, కొన్ని కట్టలేదు. సో ఇవన్నీ కూడా ఒకసారి వెరిఫై చేసి డ్రైనేజీకి మనం ఒక minimum eight to ten feet మనం మెయిన్ డ్రైనేజ్ తీసుకుంటే ఇక్కడి నుంచి బాక్రాపేట చెరువు వరకు మహమ్మద్ కాలనీ ద్వారా ఒకటి మార్క్ చే సర్వే చేసి ప్లాన్ చేస్తాం. కమిషనర్ గారు చెప్పి దాన్ని ఒక డ్రైనేజ్ ఒకటి బిగ్ డ్రైనేజ్ పెడితే సో ఈ యొక్క సమస్య పరిష్కారం అవుతుంది. ఇక్కడ చూస్తే ఇందా ఇందాక మహబూబ్ నగర్ మహబూబ్ కాలనీలో చాలా వరకు ఇళ్ళలోకి నీళ్ళు వెళ్ళాయి. మొత్తం అన్నీ కూడా రోడ్డు పైన వెళ్తున్నాయి. ఎక్కడ డ్రైనేజ్ సిస్టమ్ లేదు. ఉన్నటువంటి కాలువలు ఇవన్నీ కూడా దాన్ని కూడా కలిపేసి పట్టాలు ఇచ్చారా లేదా ఆక్రమణ చేశారా, ఇవన్నీ కూడా డీటెయిల్డ్గా మన రెవెన్యూ అండ్ మున్సిపల్ ఇద్దరు జాయింట్గా వెరిఫై చేసి సో దీన్ని క్లియర్ చేసి ఒక వర్క్ టేకప్ చేసి మొత్తం డ్రైనేజీ ఒక పరిష్కారం చేద్దాం అనేది ఆలోచిస్తున్నాం.
Okay, thank you sir. నా తానా అది కూడా
నీళ్ళు ఎవరు ఇవన్నీ రోడ్లో పోతున్నాయి అంతే.
నిన్న ఇటు వచ్చేది కాదు అసలు ఇటు కూడా.
ఆ, దీన్ని కాలువగా మార్చుకోలేమే.
పక్కన సైడ్ డ్రైన్ పెట్టుకోవాలి సార్.
ఆ, ఇంట్లో చూసాను.
అవును సార్.
బాబు దీనికి ఇప్పుడు ఎన్ని ఎన్ని కావాలా?
ఆ, మళ్ళీ కట్ చేసి మళ్ళీ.
సో ఆ వాల్యూమ్ మనం హోల్డ్ చేసేటట్టు ఎన్ని ఫీట్ కావాలా?
ఉన్నా, ఇది కొట్టుకో, ఇళ్ళల్లోంచి ప్రవహించిన నీళ్ళు అది కాని రాకుండా ఇది కొట్టుకో.
పక్కకు రా.
అబ్బా, బూట్ వేసుకోవచ్చిందా?
ఇట్లా పైకి ఎక్కలేమా? ఇదా పెట్టలే, వాటర్ పై నుంచి మొత్తం ఇక్కడే వస్తాయి కదా.
వాళ్ళు కూడా సార్.
చేసి మొత్తం రిమూవ్ చేయించాలి, హిటాచి పెట్టేసి.
అవును, తీస్తా ఉండు, తీస్తా ఉండు.
వంక వంకాయ
ప్రస్తుతానికి మనం అది చేసేంత వరకు టెంపరీ అరేంజ్మెంట్ చేస్తాం సార్. నేను ఇబ్బంది పడకుండా ఇంకొక రౌండ్.
తీయచ్చు కదా, ఉందా? అది రమ్మని చెప్పి ఇది డౌన్ చేసి
సాయిబాబా.
ఈడ లాగాల బాబు. కొంత సర్వే చేసి పై నుంచి కాలువ ఒకటి
మాకు
ఓ ఆమెత ఈ ఇల్లు కూడా ఏదో చేయాలి.
మార్కింగ్ ఇచ్చేస్తే సార్, నేను కచ్చా ట్రైన్ తీసుకొని మళ్ళీ నేను లాగిస్తాను.
ఫస్ట్ మనం లాగిచ్చేయండి ఫస్ట్ అది. ఎందుకంటే ఈ వర్షం ఆగిపోతానే సర్వే చేసి ఇర్రెగ్యులర్గా ఏమున్నాయో అవన్నీ క్లియర్ చేసుకుంటే పైనుంచి రావాలి.
మార్కింగ్ చేయాలి
క్లియర్ చేసేస్తే వాళ్ళు ఏమైనా మళ్ళీ ఫ్యూచర్లో వర్క్ చేసుకుంటారు. మనం ఏడైనా ఇట్లా వర్షం పడినా కూడా మనం లాగేస్తాం, అంత మట్టి లాగేస్తే అయిపోయింది.
మేము బండి పెట్టి మా మార్కింగ్ ఇచ్చే బండి పెట్టి తీసుకుంటూ వస్తాం సార్. కచ్చా ట్రైన్ తీసుకొని వచ్చి మళ్ళీ అది బండి కిలోమీటర్లు.
ఓకే,
మీ ఎదురుగా ఉంటే ఎవరు మాట్లాడరు సార్, మీరు లేకపోతే ఎవరైనా మాట్లాడతారు.
అదే అదే అదే
అక్కడ
నేను ఎన్ని సార్లు తిరుగుతాను ఇబ్బంది లేదు. అన్ని రకాలు ఉన్నాను కదా.
ఇది ఇది లాగితే రోడ్డు పాపం వాళ్ళకి ఇబ్బంది.
హైట్ డౌన్ అయింది.
అదే ఈ ఇల్లు కట్టినప్పుడు ఇది బాగా డౌన్లో ఉండి ఉంటుంది, ఇది మట్టి వేసారు.
ఇటువంటి ఎప్పుడైనా సరే మళ్ళీ ఫ్యూచర్లో ఇటువంటి వర్షాలు వచ్చినప్పుడు ఇటువంటి సమస్య రాకూడదు అనే ఒక దృఢ సంకల్పంతో, ముఖ్య ఉద్దేశంతో ఎంఆర్ఓ గారు ఉదయ భాస్కర్ రాజు కావచ్చు, అలాగే మన గోపారం ఎంఆర్ఓ త్రిభువన్ రెడ్డి గారు కూడా కావచ్చు, Badvel R D O Chandramohan, municipal commissioner, అంటే గౌరవ కడప జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు బద్వేల్ పట్టణంలోని రెవెన్యూ యంత్రాంగం, మున్సిపల్ యంత్రాంగం ప్రతి ఒక్కరూ ఇవాళ రోజున ఇక్కడికి వచ్చి ఒక కార్యక్రమాన్ని వారు చేపట్టడం మనం చూడండి. ఎక్కడికక్కడ వర్షపు నీరు అనేది స్తంభించిపోవడం మనం ఇక్కడ చూడొచ్చు.